హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక శౌర్య అస్మిత డాక్టర్కి ఇచ్చిన బంగారపు గొలుసుని తీసుకొచ్చి అస్మితకి చూపిస్తూ ఉంటాడు. ఇక అస్మితలో టెన్షన్ మొదలవుతుంది. ఇక శౌర్య, అస్మిత నువ్వు డాక్టర్కి ఇచ్చిన చైన్ ఇదిగో, నువ్వు దొంగ ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ని నేను నా స్టైల్లో ట్రీట్మెంట్ ఇచ్చాను, నిజం కూడా మొత్తం నాకు చెప్పేశాడు అని చెప్పడంతో ఇక టెన్షన్ పడుతూ ఉంటుంది అస్మిత. ఇక శౌర్య, నువ్వు ఫీల్ అవ్వాల్సిన మ్యాటర్ నేను ఇంకా నీకు చెప్పలేదు అనడంతో ఏంటది అని అస్మిత అడుగుతుంది. ఇక శౌర్య, చిరంజీవి శౌర్య, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రామలక్ష్మికి రెండంటే 2 రోజుల్లో దివ్యమైన ముహూర్తంలో మా ఇద్దరికి ఘనంగా పెళ్లి జరగబోతుంది అని చెప్పడంతో అస్మితలో టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఇక మరోపక్కన రామలక్ష్మి అస్మితను వచ్చి ఏయ్ లే అని చెప్పి లేపడంతో లెగుస్తుంది అస్మిత. ఏంటి రామలక్ష్మి అని అంటుంటే, ఆ రామలక్ష్మిని నిజాలన్నీ తెలుసుకున్న రామలక్ష్మిని నేను, నువ్వు ఎన్ని కుట్రలు చేసినా సరే నా శౌర్యసారికి నన్ను నువ్వు దూరం చేయలేకపోయావు కదా, మా పవిత్రమైన ప్రేమని ఇంచు కూడా కదిలించలేకపోయావు. ఇంత చేసిన నిన్ను నేను ఇప్పటికీ ఎందుకు వదిలేస్తున్నానో తెలుసా? రేపు నాకు ఇంకా శౌర్యసారికి జరిగే పెళ్ళిని నువ్వు ఎలాగైనా సరే చూడాలి, అందుకే నేను నిన్ను ఏమి అనకుండా వదిలేస్తున్నాను అని రామలక్ష్మి చెప్పడంతో ఇక అస్మిత షాక్ అవుతూ ఉంటే ఇదంతా చూస్తున్న శౌర్య మాత్రం చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.